తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కాయకోరుకుడు మాటలు తప్పి ఏమీ లేదని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మెదక్లోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నువ్వు టచ్ చేయాల్సినది రైతులను, ఆరు గ్యారంటీలను, మా నాయకులను, కార్యకర్తలను కాదు. ముందుగా ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ ఎన్నికలలో ఎన్ని హామీలు ఎక్కడా అంటూ ప్రశ్నించారు. రాష్ట్రంలో అరవై లక్షల మంది రైతులకు క్షమాపణ చెప్పాల్సిందిగా సీఎం రేవంత్ ను హరీష్ రావు డిమాండ్ చేశారు. వెంకట్రామరెడ్డి పటాన్చెరులో ఓటు వేయడమే కాదు, ఇరవై ఏళ్లు సేవ చేశాడని అన్నారు. రేవంత్ రెడ్డిని ఎంపీ ఎన్నికలలో ఓడగొట్టి అహంకారం దించాలన్నారు. గాలిలో తేలియాడుతున్న కాంగ్రెస్ పార్టీని కిందకి దించాలని చెప్పారు.
ఇక్కడ బేసికల్లీ ఇంకా అప్పుడప్పుడు ఏమంటాడు, నేను అందరినీ తొక్కుకుంటా ఇందాక వచ్చిన, తొక్కిన నేను అందరిని తొక్కుకుంటా నేను ఈ స్థాయికి వచ్చినా అని మాట్లాడుతుంటాడు రేవంత్ రెడ్డి గారు. తొక్కినావు, ఎవరు తొక్కినావు? తెలుగుదేశం పార్టీలో ఉంటే నీ సొంత పార్టీ తెలుగుదేశం నాయకులు తొక్కినావు. కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఇలా కాంగ్రెస్ నాయకులను తొక్కినావు. జెండా మోసి నలభై ఏళ్ళ నుంచి పార్టీలు ఉన్న వాళ్ళని తొక్కినావు. నీ నైజం సొంత మనుషులను తొక్కుతావు. నీ కోసం, నీ పదవి కోసం, నీ కుర్చీ కోసం తెలుగుదేశంలో ఉంటే తెలుగుదేశం నాయకులను తొక్కినావు, కాంగ్రెస్లో ఉంటే ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళని తొక్కుతున్నావు నువ్వు. ఇలా అన్ని అబద్ధాలే కదా. నువ్వు నువ్వేమన్నా ప్రజాపాలన అన్నావు. ప్రజాపాలన అని ముఖ్యమంత్రి ప్రతిరోజు ప్రజల్ని కలుస్తాడు, కేసీఆర్ ప్రజల్ని కలుస్తలేడు అని ఒక అబద్ధాలు ప్రచారం చేసినావు. ఏం జరిగింది ప్రజాపాలన? ఒక్కటే నాడు కలిసిండు ముఖ్యమంత్రి అయినాక తెల్లారి ఒక్కటే రోజు ప్రజల్ని కలిసిండు. తెల్లారి నుంచి మళ్ళా కనుక కలిస్తే ఒట్టు. ప్రజాపాలన ఉన్నదా రాష్ట్రంలో? చివరికి నీ పరిస్థితి ఏంటంటే నీ పార్టీ నాయకుడు వి హనుమంతరావు నాకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇస్తలేడు అని నాలుగు సార్లు ప్రెస్ మీట్ పెట్టిండు. పదిహేను రోజుల నుంచి నేను అడుగుతున్నా నాకు అపాయింట్మెంట్ ఇస్తలేడని నీ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రజలను కలుసుడు దేవుడెరుగు కానీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకే నీ అపాయింట్మెంట్ దొరకలేదు అంటే నీ ఎంత జూటే బాజీ మాటలు. ఏం చెప్పినావు ఆ రోజు నువ్వు? ప్రజాపాలన రోజు ప్రజల్ని కలుస్తాను, ప్రజల్ని ఎడగలుగుతున్నావు, ప్రజల్ని కలుస్తలేవు. చివరికి నీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు కూడా నీ అపాయింట్మెంట్ దొరకలేదని ప్రెస్ మీట్లు పెట్టి బహిరంగంగా చెప్తున్నారు వాళ్ళు. నేను చెప్తలేను, వి హనుమంతరావే చెప్పిండు, మోత్కుపల్లి నరసింహులే చెప్పిండు. చాలా మంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ మాకు దొరకలేదు అని బహిరంగ వేదికల మీద చెప్తున్నారు. ఇది నీ పరిస్థితి.